ప్రశ్న: ఈ క్రింది పటం యొక్క వైశాల్యమును కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో ఏబిసిడిఈఎఫ్ యొక్క వైశాల్యం కనుక్కోమన్నారు. ఇప్పుడు మనం పటంలో చూసినట్లయితే మనకి ఒక దీర్ఘ చతురస్రము అంటే రెక్టాంగిల్ మరియు సమలంబ చతుర్భుజము అంటే ట్రెపీజియం కనిపిస్తున్నాయి. ఏబిసిడి ఇదేమో దీర్ఘ చతురస్రము, ఏడిఈఎఫ్ ఇది సమలంబ చతుర్భుజము అంటే ట్రెపీజియం. ఏబిసిడిఈఎఫ్ వైశాల్యం ఏమవుతుంది? ఏబిసిడి దీర్ఘచతురస్ర వైశాల్యము ప్లస్ ఏడిఈఎఫ్ సమలంబ చతుర్భుజ వైశాల్యము అవుతుంది. ముందు మనం దీర్ఘచతురస్రం ఏబిసిడి వైశాల్యం కనుక్కుందాం. దానికోసం ఏబిసిడి దీర్ఘచతురస్రాన్ని గీద్దాము. ఇది ఏబిసిడి అనే దీర్ఘచతురస్రము. దీనిలో A B is equal to C D is equal to ఇరవై సెంటీమీటర్లు, అలాగే B C is equal to A D is equal to పదిహేను సెంటీమీటర్లు అని ప్రశ్నలో ఇచ్చారు. మనం ఇప్పుడు ఈ దీర్ఘచతురస్ర వైశాల్యం కనుక్కుందాం. దాని సూత్రం ఏమవుతుంది అంటే పొడవు ఇంటూ వెడల్పు అవుతుంది. Is equal to, ఇక్కడ పొడవు అంటే ఏంటి? ఏబి కానీ సిడి కానీ, ఏబి ఇంటూ వెడల్పు అంటే బీసీ కానీ ఏడి కానీ, బీసీ is equal to, ఇప్పుడు ఈ విలువల్ని ప్రతిక్షేపిస్తే ఏబి అంటే ఇరవై ఇంటూ బీసీ అంటే పదిహేను, ఇరవై ఇంటూ పదిహేను అంటే దాని విలువ మూడు వందలు, మూడు వందలు సెంటీమీటర్ స్క్వేర్ వచ్చింది. ఇదేంటి? దీర్ఘచతురస్రం ఏబిసిడి వైశాల్యము. ఇప్పుడు సమలంబ చతుర్భుజం ఏడిఈఎఫ్ వైశాల్యం కనుక్కుందాం. ఇది సమలంబ చతుర్భుజము ఏడిఈఎఫ్. ఇప్పుడు ఈ పటంలో చూసినట్లయితే మనకి ఏఎఫ్ is equal to ఇరవై ఎనిమిది సెంటీమీటర్లు అని ఇచ్చారు. ఏబి is equal to ఇరవై సెంటీమీటర్లు అని ఇచ్చారు. మరి అప్పుడు ఈఎఫ్ నుంచి ఏడికి మధ్య దూరం, దాన్ని హెచ్ అనుకుందాం. ఆ హెచ్ విలువ ఏమవుతుంది? A F is equal to A B plus H అవుతుంది. ఇప్పుడు ఈ విలువల్ని ఇక్కడ ప్రతిక్షేపిద్దాము. ఏఎఫ్ అంటే ఎంత? ఇరవై ఎనిమిది సెంటీమీటర్లు. ఇరవై ఎనిమిది is equal to AB అంటే ఇరవై ప్లస్ హెచ్. ఈ ప్లస్ ఇరవైని is equal to అవతలి తీసుకెళ్తే మైనస్ ఇరవై అవుతుంది. అంటే మనకి ఎలా వస్తుంది? హెచ్ is equal to ఇరవై ఎనిమిది మైనస్ ఇరవై. హెచ్ is equal to ఇరవై ఎనిమిది మైనస్ ఇరవై అంటే దాని విలువ ఎనిమిది. హెచ్ విలువ ఎనిమిది వచ్చింది. హెచ్ అనేది ఏంటి? ఈఎఫ్కి ఏడికి మధ్య దూరము. ఇది ఎనిమిది సెంటీమీటర్లు.
ఇప్పుడు మనం సమలంబ చతుర్భుజం ఏడిఈఎఫ్ వైశాల్యం కనుక్కుందాం. దాని సూత్రం ఏంటి అంటే half into H into A plus B అవుతుంది. ఇక్కడ ఏ కామా బి అంటే ఏంటి? సమాంతర భుజాలు. అవేంటి? ఈఎఫ్ కామా ఏడీలు is equal to half into H విలువ ఎంత? ఎనిమిది ఇంటూ ఏ విలువ ఎంత? ఏడి పదిహేను ప్లస్ బి అంటే ఈఎఫ్ ఆరు is equal to half into ఎనిమిది ఇంటూ పదిహేను ప్లస్ ఆరు అంటే దాని విలువ ఇరవై ఒకటి. రెండు ఎనిమిదిలో నాలుగు సార్లు పోతుంది, అంటే ఎంత వచ్చింది? ఇరవై ఒకటి ఇంటూ నాలుగు. ఇరవై ఒకటి ఇంటూ నాలుగు అంటే దాని విలువ ఎనభై నాలుగు, ఎనభై నాలుగు సెంటీమీటర్ స్క్వేర్. ఇదేంటి? ఏడిఈఎఫ్ సమలంబ చతుర్భుజ వైశాల్యము. ఇప్పుడు మనం ఈ రెండు విలువల్ని దీనిలో ప్రతిక్షేపిద్దాము. అంటే మనకు ఎలా వస్తుందంటే ఏబిసిడిఈఎఫ్ వైశాల్యము is equal to దీర్ఘచతురస్రం A B C D వైశాల్యం మనకి ఎంత వచ్చింది? మూడు వందలు వచ్చింది. మూడు వందలు ప్లస్ సమలంబ చతుర్భుజం ఏడిఈఎఫ్ వైశాల్యం మనకి ఎంత వచ్చింది? ఎనభై నాలుగు వచ్చింది. ఎనభై నాలుగు is equal to మూడు వందలు ప్లస్ ఎనభై నాలుగు అంటే దాని విలువ మూడు వందల ఎనభై నాలుగు, మూడు వందల ఎనభై నాలుగు సెంటీమీటర్ స్క్వేర్. ఇదేంటి? ఏబిసిడిఈఎఫ్ వైశాల్యము. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.